Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్, ఇంకా REUNION ఎప్పుడు అండ్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ఇవన్నీ వచ్చాయి. ఇక్కడ మీ రీడింగ్, మీ పర్సన్ రీడింగ్, మీ పర్సన్ కోసం కార్డ్స్ తీస్తే ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఈరోజు ఎలాగూ హాలిడే కాబట్టి, సండే కాబట్టి హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ కార్డ్ వచ్చింది. అంటే రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ పర్సన్. ఇక్కడ REUNION కూడా కనిపిస్తుంది అండ్ రిగ్రెట్ కూడా కనిపిస్తుంది. అండ్ చాలామందికి అయితే ఇక్కడ negative energy, negative shades, negative vibrations వస్తున్నాయి ఇక్కడ రీడింగ్ చేస్తున్నప్పుడు. ఎందుకంటే మీకు REUNION అవ్వాలని ఉన్నా కూడా మీ నెగిటివ్ ఎనర్జీ వల్ల ఈ REUNION అలా పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. మీరు పాజిటివ్గా ఉంటే REUNION తొందరగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో పాజిటివ్ థింకింగ్ నేర్చుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించండి మీ పర్సన్కి. ఎవరు కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు, నెగిటివ్గా మాట్లాడొద్దు కనీసం మీ పర్సన్ కోసం. ఎవరైతే REUNION కోరుకున్నారో వాళ్ళు. అండ్ ఈ రీడింగ్ ఎవరికైనా వర్తిస్తుంది. అంటే మీ boy friend, girl friend, husband, wife and divorce కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఆల్రెడీ డివోర్స్ ఇచ్చిన వాళ్ళు, మీ ఎక్స్ కోసం చూడొచ్చు. ఇంకా ఎవరికైనా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఇది కలెక్టివ్ రీడింగ్. ఈ వీడియో ఎప్పుడైతే మీరు చూస్తారో ఆ రోజు ఎనర్జీస్కి ఈ వీడియో కనెక్ట్ అవుతుంది. టైమ్లెస్ వీడియో ఇది, టైమ్లెస్ రీడింగ్. సో ఈరోజు మీ పర్సన్ విషయానికి వస్తే మీ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్లో ఉన్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్ని మళ్ళీ మనసులో రివైండ్ చేసుకుంటున్నారనమాట. అప్పుడు ఏం జరిగింది, అప్పుడు అలా ఎందుకు అలా జరిగింది, అప్పుడు అసలు అలా నేను అలా బిహేవ్ చేసి ఉండకూడదు మీతో, ఈ రిలేషన్షిప్ని నేనే ఎండ్ చేశాను కాబట్టి, నేనే స్టక్ చేసేసాను కాబట్టి మళ్ళీ నేనే స్టార్ట్ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యారు. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ అయితే చాలా strict and strong third party, అంటే విలన్ ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంది ఇక్కడ మీ పర్సన్ విషయంలో. సో అటు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఇటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, అటు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఇటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయాలి మీ పర్సన్. సో అది చాలా కష్టమైపోతుంది మీ పర్సన్కి. ఎలా అంటే అస్తమానం ఫోన్స్, మొబైల్ చెక్ చేయటం, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ చెక్ చేయటం. కొన్ని అయితే వాళ్ళకి తెలియదు, అయినా కూడా చెక్ చేస్తారు ఫోన్, ఏదైనా దొరుకుతుందేమో, క్లూ దొరుకుతుందేమో అని. థర్డ్ పార్టీ ఇక్కడ మీ పర్సన్కి ఇంట్లో ఉన్న వాళ్ళే. సో అలా చెక్ చేయడం వల్ల ఫ్రీడమ్ అనేది లేదు, అదొక విషయం. అండ్ మీకు మెసేజ్ చేయకపోవడానికి, కాల్స్ చేయలేకపోవడానికి కారణం కూడా చాలామంది అయితే నెంబర్స్ వేరే నెంబర్స్ యూజ్ చేస్తున్నారు. అప్పట్లో బిఫోర్ సెపరేషన్ ఏ నెంబర్స్ అయితే యూజ్ చేస్తున్నారో అవి యూజ్ చేయట్లేదు చాలామంది. ఆ నెంబర్స్ వేరే వాళ్ళ దగ్గర ఉంటున్నాయి. అండ్ మీ పర్సన్ అయితే న్యూ నెంబర్స్ ఏవో తీసుకుని అవి యూజ్ చేస్తున్నారు. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కాదు, బై ఛాన్స్ అట్లా జరుగుతుంది కొంతమంది ఇంట్లో. కొంతమంది ఇళ్లలో కోర్టు గొడవలు ఏవో జరుగుతున్నాయి. కొంతమంది ఇంట్లో లోన్స్ క్లియర్ చేయాలి అర్జెంటుగా అని నోటీసులు రావడం, లోన్స్ క్లియర్ చేయలేదని ఎందుకు క్లియర్ చేయలేకపోయావని ఇంట్లో వాళ్ళు కూడా అడగడం, ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది మీ పర్సన్కి. సో ఇవన్నీ ఉండగా సంతోషంగా మీకు కాల్ చేసి మెసేజ్ చేసి మాట్లాడడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం మీ పర్సన్ దృష్టిలో. మాట్లాడొచ్చు, మెసేజ్ చేయొచ్చు అట్లీస్ట్, కానీ మీ పర్సన్ బాగా స్టబర్న్ అండ్ స్లో ఎనర్జీ కాబట్టి అన్నీ ఒకేసారి హ్యాండిల్ చేయలేరు. చాలా నెగిటివ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఈరోజు. నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే అందరూ నాకు తెలిసి హాలిడేస్లో కొంచెం టైం ఎక్కువ దొరికింది కాబట్టి ఈ రిలేషన్షిప్ కోసం ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు. చాలామంది అయితే ఏడుస్తున్నారు ఇవన్నీ గుర్తు చేసుకుని, జరిగిపోయినవన్నీ గుర్తు చేసుకుని.
మీరు మీ పర్సన్కి వైబ్రేషన్స్ అయితే పంపిస్తున్నారు. కొంతమంది చాలా చాలామంది అయితే పాజిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తున్నారు. అట్ the same time me person కూడా అక్కడ అవి రిసీవ్ చేసుకోవడం, మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకోవడం, ఎలా అయినా మళ్ళీ కలవాలి అని అనుకోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది ఈ మధ్య బాగా. నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పని చేస్తున్నారు. కొంతమంది వాళ్ళు కూడా ఇలాగా ఉంటారు కదా, మన పండిట్జీ అలాంటి వాళ్ళని కూడా వెళ్ళి వాళ్ళ జాతకాలు చూపించుకోవడం అవన్నీ కూడా చేస్తున్నారు. ఎవరు మా లైఫ్ పార్ట్నర్, ఎవరు అసలు వదిలేసి వెళ్ళిపోయారు పలానా వాళ్ళు, వాళ్ళేనా మా లైఫ్ పార్ట్నర్, ఇలాంటివన్నీ అడగడం కూడా జరుగుతుంది కొంతమంది విషయాల్లో. మీరు అండ్ మీ పర్సన్ కూడా చేస్తున్నారు ఇలాంటివి. మీ పర్సన్కి అయితే ఆల్రెడీ అక్కడ మెసేజ్ అయితే వచ్చింది, డివైన్ కనెక్షన్ అని ఎవరో చెప్పడం అంటూ జరిగింది. సో అప్పటి నుంచి వేరే వాళ్ళ కోసం ఆలోచించడం మానేశారు. కానీ ఇక్కడ నాకు తెలిసి మీ పర్సన్ మీ దగ్గర అయితే ఏదో విషయం దాచిపెడుతున్నారు రిగార్డింగ్ హెల్త్. హెల్త్ విషయంలో ఏదో సీరియస్ ఇష్యూ ఏదో వచ్చింది, కానీ అది మీకు చెప్పట్లేదు. ఎందుకు అంటే అది కొంచెం సీరియస్ ఇష్యూ. మీకు చెప్తే మీరు కొంతమంది ఎలా రియాక్ట్ అవుతారంటే ఇంకా వద్దు అనుకుని రిలేషన్షిప్ కట్ చేసుకుంటారు కొంతమంది. అలా కూడా భయపడుతున్నారు మీ పర్సన్. కొంతమంది అయితే బాధపడతారు ఎక్కువగా, మళ్ళీ మీ హెల్త్ కూడా పాడైపోతుంది అని దాచిపెడుతున్నారు. ఇలా రకరకాలుగా ఉన్నాయి రీజన్స్. కానీ మీ పర్సన్కి అయితే ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంది, అదైతే దాచిపెడుతున్నారు. అండ్ మీ విషయానికి వస్తే మీరు చాలా మేనిఫెస్టేషన్ అయితే చేసుకుంటున్నారు అండ్ మూవ్ ఆన్ అయిపోయినట్టు అందరు ఎదురుగుండా బిహేవ్ చేస్తున్నారు. అంటే హ్యాపీగా కనిపిస్తున్నారు అందరికీ. ఏది అసలు ఫీలింగ్ అనేది ఫేస్లో కనబడించనివ్వట్లేదు. మీ బిహేవియర్ కూడా అసలు మీరు డిప్రెషన్లో ఉన్నట్టు ఎవరికి తెలియనివ్వట్లేదు. సో అంతలా చేంజ్ అయిపోయారు మీరు.
అక్కడ మీ పర్సన్ కూడా అలానే చేంజ్ అయ్యారు. కాకపోతే అక్కడ మీ పర్సన్కి ప్రాబ్లమ్స్ ఎక్కువ. మీతో కంపేర్ చేసి చూస్తే మీ పర్సన్కి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు అందంగా కనపడటం కోసం కొంచెం మంచిగా రెడీ అయ్యి కనిపిస్తున్నారు. డిపి పిక్స్లో, ఇంకా ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఇలాంటి వాటిలో, స్టేటస్లో వాటిలో మంచి మంచి పిక్స్ అండ్ వీడియోస్ తీసి పెడుతున్నారు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఇంకా. సో మీ పర్సన్ కూడా ఒక 40% వరకు హీల్ అయ్యారు. కానీ ఈ విషయంలో హీల్ అయినా ప్రాబ్లమ్స్ మాత్రం చుట్టుముట్టేసి ఉన్నాయన్నమాట. అంటే అవి రిగార్డింగ్ ఫైనాన్స్ కాబట్టి తొందరగా బయటపడే ఛాన్స్ ఉండదు వాటి నుంచి. పెద్ద పెద్ద అమౌంట్స్ అవి అరేంజ్ చేయడం చాలా కష్టంగా ఉంది మీ పర్సన్కి. సో ఈరోజు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో 222 అని రాయండి. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ బాక్స్లో 222 అని రాయండి. ఇంకా ఇక్కడ లక్కీ నెంబర్స్ విషయానికి వస్తే 2, 4 అండ్ 6. అండ్ రాసుల విషయానికి వస్తే క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ అంటే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి. మీది కానీ మీ పర్సన్ది కానీ అయి ఉండొచ్చు. నేను చెప్పిన నెంబర్స్ మీవి కానీ మీ పర్సన్వి కానీ, బర్త్ నెంబర్స్ are me marriage day dates, మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ అలా అయి ఉండొచ్చు, అలా కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ చాలా రిగ్రెట్ అవుతే ఫీల్ అవుతున్నారు ఈరోజు బాగా అయితే. అందుకే మనకి ఇక్కడ హార్ట్ బ్రేక్ కార్డ్ వచ్చింది. ఎందుకంటే చాలామంది ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్స్లో మీకోసమే అసలు ఎందుకు ఇలా చేశాను, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను ఆ రోజు, ఇష్టం వచ్చినట్టు అడగకూడనివన్నీ అడిగేశాను, అర్థం పర్థం లేకుండా అడిగేశాను, తిట్టేశాను, అయినా కూడా ఇంకా నాకు సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు మీరు. అండ్ ఇంకా సపోర్టింగ్గా ఉన్నారు మీ పర్సన్కి. అండ్ ఎప్పుడు హెల్త్ ఎలా ఉంది, ఎలా ఉన్నావు, ఆఫీస్కి వెళ్తున్నావా, ఇవన్నీ కూడా అడుగుతున్నారు మీరు. సో మీరు మీ పర్సన్ దృష్టిలో అసలు గాడ్తో సమానం అనమాట. సో అలాంటి ఎనర్జీస్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎంత తిట్టినా కూడా పట్టించుకోకుండా, మిమ్మల్ని ఇలా నో కాంటాక్ట్లో పెట్టినా కూడా మీరు పట్టించుకోకుండా మీ పర్సన్ వెల్ బీయింగ్ కోసం ఆలోచిస్తున్నారు మీరు. అది పాయింట్, ఆయన ఆ పాయింట్ మీ పర్సన్కి నచ్చింది. అందుకే ఎప్పుడు అంటూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు మీ పర్సన్ ఏమనంటే, అసలు మీలాంటి వాళ్ళు ఇంకా మీ పర్సన్ లైఫ్లో ఇంకెక్కడా కనిపించరు, ఎక్కడా దొరకరు కూడా అని ఫిక్స్ అయిపోయారు. అందుకే మీతో మ్యారీడ్ లైఫ్ అనేది చూస్తున్నారు. సో కొంతమందికి REUNION అయితే ఈ మంతే అవుతుంది, కాల్స్ కూడా ఈ మంతే వస్తాయి, మెసేజెస్ కూడా ఈ మంతే స్టార్ట్ అవుతాయి. 6 తర్వాత కొంతమందికి స్టార్ట్ అవుతాయి అండ్ 19 తర్వాత కొంతమందికి. కొన్ని రాసుల వాళ్ళకి సెప్టెంబర్ అండ్ ఆగస్ట్ సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నెంబర్ 22 కూడా కనిపిస్తుంది. Number 22 maybe related to me birthday or marriage day. So ఈ రీడింగ్ ఎవరికన్నా రెజనేట్ అయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో 222 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికన్నా REUNION REMEDIES కావాలన్నా, PERSONAL READINGS కావాలన్నా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా కూడా నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి.